హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. యూనివర్స్కి మీ ప్రతి విషెస్ని కూడా మీరు కన్వే చేయండి. మీకు ఏది కావాలో ఇన్ టైంలో యూనివర్స్ అయితే మీకు అది అందిస్తుంది. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వారి అందరికీ కూడా once again thank you, thank you so much అండి. మీ అందరి విషెస్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలని నేను యూనివర్స్కి అయితే ప్రతిరోజు నేను కన్వే చేస్తున్నానండి. అందరూ కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యేలాగా ప్రతిరోజు మీరు ప్రతి విషయాన్ని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అందిస్తుంది. మీరు అనుకున్నవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యేలాగా చూస్తుందండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నన్ను అప్రోచ్ అయితే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే కమ్యూనిటీ గ్రూప్ వాట్సాప్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు. నేను లైవ్కి వచ్చినప్పుడు మీకు దాంట్లో నోటిఫికేషన్ వస్తుంది. అండ్ రీడింగ్ ఏదైనా కొత్తగా పెట్టంగానే మీకు వీడియో అప్డేట్స్ కూడా దాంట్లో వస్తాయి. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ అయితే మీరు దాంట్లో జాయిన్ అవ్వచ్చండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. ప్రతి విషయాన్ని కూడా యూనివర్స్కి కన్వే చేసుకోండి. మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీరు దాని గురించి చూస్తున్నారో, రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నారో, కెరియర్ వైజ్ చూస్తున్నారో, లేదా బిజినెస్ అండ్ జాబ్ రిలేటెడ్గా దేనికోసం అయితే మీరు చూస్తున్నారో మీరు రిజల్ట్ కోసం దాన్ని యూనివర్స్కి కన్వే చేసుకోండి. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అన్నింటినీ కూడా చక్కగా ఫాలో అవ్వండి. సో చూద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ని, ఎలాంటి ప్రాపర్ మెసేజెస్ని మీకు అందిస్తుంది అనేది. Universe right messages. Wow, చూసే వ్యూవర్స్ ఎవరికో కానీ ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయితే కనుక ఏ పాయింట్స్ కనెక్ట్ అవుతున్నాయి అనేది అయితే మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు లాంగ్ టర్మ్ హార్మోనీ చూపిస్తుందండి. అంటే రీడింగ్ని ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు ఈరోజు, రేపు, ఈ ఎల్లుండు ఇట్లా కాకుండా మీకు మీ లైఫ్లో ఒక లాంగ్ టర్మ్లో అంటే మంచిగా మీ జీవితంలో ఒక నిశ్చలంగా అంటే ఫ్యూచర్లో మీరు ఇంకా ఇంకా హ్యాపీగా ఉండటానికి, అంటే రిలేషన్షిప్ వైజ్ అనుకుందాం, మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ పార్ట్నర్తో మీ సోల్మేట్తో ఎలాంటి రిలేషన్షిప్ అయితే కావాలి అనుకుంటున్నారో అలాంటి రిలేషన్షిప్ మీకు లాంగ్ టర్మ్లో దొరుకుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఈరోజు మీరు ఎలా ఉన్నారో, మీరు ఏది కోరుకుంటున్నారో, అంటే నేను నా పార్ట్నర్తో లైఫ్ లాంగ్ ఉండాలని ఎవరైనా కోరుకుంటారు, అట్లానే మీ లాంగ్ టర్మ్ మీ కోరిక ఏదైతే ఉందో మీ రిలేషన్షిప్ మంచిగా లాంగ్ టర్మ్లో వెళ్ళాలి, మీరు మంచిగా మంచి హార్మోని మీ మెయింటైన్ చేయాలి, మీరు ఎలా అయితే మీ మధ్య ఒక బంధం అనేది బలపడాలి అనుకుంటున్నారో అట్లాంటివన్నీ కూడా మంచిగా ముందుకెళ్తాయి. అండ్ ఎవరైతే మేము ఇంకా మా రిలేషన్షిప్లో మా ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి అంటే మ్యారేజ్ చేసుకోవడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడం, అండ్ ఒక మంచి ఇల్లు కట్టుకోవడం, లేక పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం, ఇట్లాంటివి చేసుకోవాలి అనుకుంటున్నారో అట్లాంటి వాటికి కూడా మంచిగా ఛాన్సెస్ ఉంది. చక్కగా మీరు అనుకున్న విషయం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లోకి వస్తే మీరు ఏదైతే మీ ఫైనాన్షియల్గా మీరు సెక్యూరిటీస్ కోరుకుంటున్నారో, మీ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారో, ఎలా ప్రాఫిటబుల్గా మీరు మంచిగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారో అట్లా మీకు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయంట. అంటే ఎందులో ఇన్వెస్ట్ చేసినా కూడా లాంగ్ టర్మ్లో మీరు దాని తాలూకు ప్రాఫిట్స్ని తీసుకునేంత మంచిగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా కెరియర్, జాబ్ అండ్ బిజినెస్ ఇట్లాంటి వాటి విషయంలో చూస్తే కనుక మీ బిజినెస్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి సక్సెస్ మీకు ఈరోజు సక్సెస్ రావడం రేపు రావడం కాదండి, లాంగ్ టర్మ్లో కూడా కొన్నేళ్ల పాటు మీ బిజినెస్ మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి అవసరమయ్యే అన్ని ఛాన్సెస్ మీకు దొరుకుతున్నాయి. అట్లాంటి వేలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఎవరికైతే ఇంకా బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నారో అట్లా మీ బిజినెస్ మంచిగా డెవలప్ అవుతుంది, మంచిగా సక్సెస్ కూడా అవుతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే మంచిగా ఇంకా సక్సెస్ అంటే ఒక స్టేబుల్గా మీరు మంచి లైఫ్ని లీడ్ చేయగలుగుతారు బిజినెస్లో అనేది, అండ్ దాని తాలూకు ప్రాఫిట్స్ని పొందగలుగుతారు. అది కూడా చాలా ఇయర్స్ పాటు మీకు అలాగా దాని తాలూకా ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ నెక్స్ట్ ఎవరైతే జాబ్ రిలేటెడ్గా చూస్తున్నారో అట్లాంటి వాళ్ళకి కూడా మీ జాబ్లో మీరు లాంగ్ టర్మ్ మంచి గా మీరు ముందుకెళ్ళడానికి, మీరు దాంట్లోనే చక్కగా స్టెప్ బై స్టెప్ ఎదగడానికి మీకు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో, ఎలాంటి స్టేటస్ అయితే మెయింటైన్ చేయాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి స్టేటస్ మెయింటైన్ చేయడానికి మీకు మంచి టైం అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ నెక్స్ట్ చూద్దాం ఇంకా ఏం చెప్తుందో. డబ్బులు అయితే మాత్రం చాలా సక్సెస్ఫుల్ లైఫ్తో మనీ రిలేటెడ్గా మీరు అన్ని విధాలుగా కూడా సక్సెస్ని అయితే చూడగలుగుతారు. అది రిలేషన్షిప్ వైజ్ అయితే మీ రిలేషన్షిప్లో మీరు ఎట్లాగైతే కోరుకుంటున్నారో, అంటే ఇన్ కేస్ మీరు కనుక సింగిల్ అనుకోండి, మీ లైఫ్లోకి ఇంకా ఎవరు రాలేదు, సింగిల్గా ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి మీ రిలేషన్షిప్లో మీరు మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. మీ పార్ట్నర్ వచ్చే వ్యక్తి ఎలా ఉంటారంటే మనీ పరంగా కూడా స్టేబుల్ పర్సన్ అయి ఉంటారు. అండ్ ప్రేమను చూపించే వ్యక్తి అయి ఉంటారు. అండ్ మీకు ఏది కావాలో ముందుగానే తెలుసుకొని మీ హ్యాపీనెస్ని వాళ్ళు కోరుకునే వ్యక్తి అయి ఉంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇదే విధంగా మీకు జాబ్ రిలేటెడ్గా చూసుకున్నట్లయితే జాబ్లో మీరు ఏదైతే సక్సెస్ని ఆశిస్తున్నారో అట్లాంటి సక్సెస్ వస్తుంది. అండ్ మీ సక్సెస్ ఎలా ఉంటుందంటే ఫైనాన్షియల్గా మీరు మీ రెండు చేతుల సంపాదించుకునే ఛాన్సెస్ వస్తాయి. అండ్ కెరియర్లో గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకా మీరు ఏదైతే సొసైటీలో నేమ్ కావాలి, ఫేమ్ కావాలి అని కోరుకుంటున్నారో అట్లాంటి నేము ఫేము వచ్చే అన్ని ఛాన్సెస్ మీకు ఉన్నాయి. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బిజినెస్లో కూడా అంతేనండి. మీ బిజినెస్ సక్సెస్ఫుల్గా డెవలప్ అవుతుంది. బిజినెస్లో మీరు ఏది అనుకుంటున్నారో దాన్ని హ్యాపీగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. బిజినెస్ని సక్సెస్ చేయడం కాకుండా బిజినెస్లో మంచి ప్రాఫిట్స్ని కూడా పొందగలుగుతారు. అండ్ ఎవరైతే ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా మేము ఇంకా మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నారో మీ ఫైనాన్షియల్ మీ పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి పదింతలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. డబ్బును రెట్టింపుగా మీ లాభాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏవైనా కూడా చాలా చాలా మంచిగా మీరు పొందగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా మీ డెసిషన్స్ విషయంలోకి వస్తే ఎలా ఉంటాయంటేనంట డెసిషన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా తీసుకోగలుగుతారంట. అండ్ తెలివితేటలుగా ఆలోచించుకోగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హ్యాపీనెస్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. మీ హ్యాపీనెస్లో మీరు ఏదైతే కోరుకుంటున్నా అంటే హ్యాపీగా ఉండటానికి ఏవైతే అవకాశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సద్వినియోగం చేసుకుంటూ మిమ్మల్ని మీరు తెలివిగా ముందుకు మలుచుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సమ్టైమ్స్ ఈ ప్రయాణంలో కొన్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అంటే డెసిషన్స్ మేకింగ్లో టఫ్ అవ్వడం. అండ్ ఎలా ఉంటుందంటే ఎవరైనా మీ దారికి అడ్డు రావడం, అది రిలేషన్షిప్ వైజ్ అనుకుందామండి. మీరు ఎంచుకున్న పర్సన్ మీ సోల్మేట్ లేకపోతే మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో నేను రైట్ డెసిషనే తీసుకుంటున్నానా, నేను ముందుకు కరెక్ట్గానే వెళ్తున్నానా అనే ఆలోచన కూడా మిమ్మల్ని సందిగ్ధంలో పెడుతుందంట. అంటే ఈ పర్సన్తో నేను లైఫ్ లాంగ్ హార్మోనీ కోరుకుంటున్నారు కాబట్టి మీరు దానికోసం చాలా అతిగా ఆలోచిస్తారు. అంటే నేను హ్యాపీగా ఉండడానికి ఈ పర్సన్ నాకు కరెక్టేనా రాంగా అన్నట్లు చాలా ఆలోచిస్తారు. పర్సన్ చుట్టూ ఏం జరుగుతున్నాయి అనేది అబ్జర్వ్ చేస్తారు. ఇంకా ఎవరైనా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఉంటే కనుక ఆ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించడానికి ఏం చేసుకోవాలి, ఎలా నేను నా పర్సన్ని నా వైపుకి తిప్పుకోవాలి అనే ఆలోచనతో ఉంటారు. ఇలా అన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్లో కొంత పెయిన్ అనేది కూడా తీసుకుంటారు. అంటే ముందుకే మంచి వైపుకి వెళ్ళాలంటే కొన్నిసార్లు పెయిన్ కూడా భరించాలి కదా, అట్లాంటివి కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనసు ఏం చెయ్యాలి, ఎలా డెసిషన్స్ తీసుకున్నా కూడా ముందు నా హ్యాపీనెస్ కాబట్టి నేను ప్రతిదీ కూడా నేను ఎంత కష్టం వచ్చినా నేను తట్టుకొని ముందుకు వెళ్ళాలి అన్నట్లు కూడా ఆలోచించుకుంటూ ఉంటారంట. ఇంకా జాబ్ రిలేటెడ్గా, కెరియర్ రిలేటెడ్గా కూడా ఇట్లనే ఉంటుందండి. అండ్ బిజినెస్ రిలేటెడ్గా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒక్కొక్కసారి ఎదురు దెబ్బలు తగులుతున్నట్లు అనిపిస్తాయి. లేదా ఫ్యూచర్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ జరిగితే మేము ఏం చెయ్యాలి అనే ఆలోచన అయితే ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అండ్ కొంతమంది వ్యక్తులు మీ పనులను ముందుకు వెళ్ళనివ్వకుండా చేద్దామని చూస్తారు. లేకపోతే కొంతమంది మిమ్మల్ని అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళతో కూడా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాగ వీళ్ళని ఎదుర్కోవాలి, వీళ్ళని ఎలాగ పక్కకి తప్పించుకోవాలి, వీళ్ళ నుంచి నా ఏం ముందుకు వెళ్ళాలంటే నేను ఎట్లా ముందు తెలివిగా వ్యవహరించాలి, ఇట్లాంటివి కూడా మీరు కొంత స్ట్రగుల్ అయితే ఫేస్ చేసే ఉంది. అయితే ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా కూడా మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో, మీరు ఏదైతే హార్మోని కావాలి అని కోరుకుంటున్నారో దాన్ని అయితే మాత్రం మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారంట. అండ్ ఎలా ఉంటుందంటే మీరు దేనికోసం అయితే ముందుకు వెళ్తున్నారో దాన్ని పొందడం కోసం మీ చుట్టూ వ్యక్తులు ఒకవైపు వెళ్తున్నా మీరు మాత్రం సపరేట్ మీ రూట్ అనేది ఉంటుంది. అంటే మీ ఎయిమ్ కోసం మీరు మీ సపరేట్ దారి అనేది వేసుకుంటారంట. సో ఆ దారిలో అందరూ కూడా మిమ్మల్ని వెనక నుంచి చూస్తున్నా మీరు పట్టించుకోకుండా మీ ఏదైతే ఎయిమ్ ఉందో, మీ ఏదైతే కోరిక ఉందో, ఏదైతే లక్ష్యం ఉందో దానికోసం హార్ట్ఫుల్గా ముందుకు వెళ్తారు. సమ్టైమ్స్ మీరు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కూడా, ఎవ్వరూ నాకు తోడు రావట్లేదు, ఎవరు లేకపోతే ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు నన్ను సరిగా అర్థం చేసుకోవట్లేదు అనే ఆలోచన కూడా ఉంటుంది మీలో. ఉన్నా కూడా మీ దారిని, ముందుకు వెళ్ళే దారిని మాత్రం ఆపుకోరు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సమ్టైమ్స్ ఎలా ఉంటుందంటే ఇంకా నా లైఫ్లో ఇంకేమైనా మోడిఫికేషన్స్ చేసుకోవాలా అని కూడా ఆలోచించుకుంటారంట. అంటే లైఫ్లో కొత్త కొత్త డెసిషన్స్ ఏమైనా తీసుకోవడం, మోడిఫికేషన్ తీసుకోవడం, అంటే ఉన్న చోటే ఉండిపోతున్నామా ఆలోచనలతో, ఈ ఆలోచనలు కరెక్ట్ కాదు అంటే ఆలోచనలు వస్తున్నాయి. సో వచ్చే టైంలో మీరు ఎలా ఉంటున్నారు? అవును, కొంత మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటున్నారు, మీకు లాంగ్ హార్మోనీ కావాలని కోరుకుంటున్నారు. సమ్టైమ్స్ కొన్ని కొన్నిసార్లు స్ట్రగల్ కూడా, ఇతరుల వల్ల ఇబ్బంది అవ్వడం, మీతో పాటు ఎవరు ఏకీభవించడం పోవడం, మీరు ఒకటంటే మీ పక్కనున్న వాళ్ళు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కాదు అది కరెక్ట్ కాదు, వేరే రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నాం అనడం, ఇట్లాంటివి మీకు కొన్ని అనిపించడం కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి టైంలో నేను ఇంకేమైనా మారాలా అనేది కూడా ఆలోచించుకుంటూ ఉంటారంట. అండ్ కొత్త స్ట్రాటజీ ఏదైనా ఉందా, అసలు నేను ఒక దగ్గర స్ట్రక్ అయిపోయాను, ఇది అంటే ఎలా ఉంటుందంటే అక్కడ మీ కోరిక కనిపిస్తుంది అండ్ మీకు చుట్టుపక్కల వాళ్ళ యొక్క మాటలు కానీ, వాళ్ళు మీరు తీసుకున్న డెసిషన్ కానీ ఎలా ఉంది అనే దాంట్లో మీరు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉంటారు. సో దాని నుంచి బయటపడటానికి ఒక మోడిఫికేషన్స్ చేసుకోవాలి మిమ్మల్ని మీరు అని అయితే మీకు తెలుస్తుంది. సో ఆ దిశగా మీరు చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఏది కొత్త నిర్ణయం తీసుకున్నా మీ వెంటబడుతూ ఎవరైనా అంటే నువ్వు ఇది చేస్తున్నావు, నువ్వు ఈ డెసిషన్ కోసం ముందుకు వెళ్తున్నావు, లేదా నీ ఎయిమ్ ఇది కాబట్టి నువ్వు ముందుకు వెళ్తున్నావు, అట్లా వెళ్ళినప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్ డెసిషన్, నువ్వు వేరే దారి మార్చుకో అని మీకు చెప్పడానికి మీ వెనకాతల ఎలా ఉంటారంటే ఇది కాదు ఇది కాదు అని చెప్పడానికి మీ వెల్ విషర్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీరే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటారు అనేది యూనివర్స్ చూపిస్తుంది. కానీ ఏదైనా కూడా మీరు ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా పర్వాలేదు, దేన్నైనా నేను ఫేస్ చేస్తాను, ఓవర్గా నాకు ఏదైనా ఇబ్బంది అయినా పర్వాలేదు, నేను మాత్రం నేను అనుకున్న డెసిషన్ మీదే నేను ఉంటాను, నా ఎయిమ్ కోసం నేను ముందుకెళ్తాను అని అయితే మీరు ఆలోచిస్తుంటారంట. అంటే ఎలా ఉంటుందంటే ఈ ఒక డెసిషన్ మీరు మీ మీ యొక్క పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవడంలో కానీ, లేదా మీరు రిలేషన్షిప్లో మీరు బాండింగ్ని లాంగ్ టర్మ్లో తీసుకెళ్ళటానికి అన్ని ఛాన్సెస్ అరేంజ్ చేసుకోవడంలో కానీ, రిలేషన్షిప్ వైజ్ అయితే, లేదా మీ కెరియర్ జాబ్ రిలేటెడ్గా ఈ పలానా జాబే కావాలి, ఆ జాబ్లో నేను బాగా సంపాదించుకోవాలి, నాకు ఫ్యూచర్ ఉందని మీకు కనిపిస్తుంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి అది కనిపించదు, ఆ జాబ్లో గ్రోత్ లేదు అన్నట్లు అనిపిస్తుంది. బిజినెస్లో చూసుకున్నట్లయితే మీరు ఒక బిజినెస్ని సెలెక్ట్ చేసుకుంటే మీ పక్కన ఉన్న వాళ్ళు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమంటారంటే ఈ బిజినెస్కి ఇప్పుడు అంత ఫోకస్ లేదు, ఉన్న అంత ముందుకెళ్ళే ఛాన్సెస్ లేదు ఈ బిజినెస్లో, దీనికి లేకపోతే దీనికి మంచి పోటీ ఉంది, దీనివల్ల నువ్వు సక్సెస్ అవ్వలేవు, లేదా ఫ్యూచర్లో దీనికి అంత డిమాండ్ ఉండదు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు. ఏది ఏం జరిగినా కూడా మీరు ఎలా ఉంటారంటే మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకోవాలి. ఎవరు ఎన్ని చెప్పినా అనవసరం, ఎలాంటి స్ట్రగల్ వచ్చినా నేనే ఫేస్ చేస్తాను, నా డెసిషన్స్తో మంచి అయినా నేనే దాన్ని తీసుకుంటాను, కాబట్టి నేను ఒక డెసిషన్ తీసుకున్నానంటే దాని మీద నేను స్టాండ్ తీసుకుని నేను నిలబడతాను అనే విషయంలో మీరు మాత్రం ఎట్లాంటి స్ట్రగల్ ఫేస్ చేసినా పర్వాలేదు, నా నిర్ణయాలు మాత్రం మారవు అన్నట్లు మీరు అనుకుంటూ ఉంటారంట. అండ్ ఎలా ఉంటారంటే ఇంకా అదే చెప్తున్నారు, స్ట్రెంగ్త్ చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. ఆ విషయంలో మాత్రం చాలా చాలా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్తో ముందుకెళ్తారంట. అంటే చుట్టూ ఉన్న వాళ్ళు మీ కాలు పట్టుకొని కిందకు లాగుదామని ట్రై చేస్తున్నా మీరు ఎక్కడా కూడా మీ స్ట్రెంగ్త్ని అంటే తగ్గించుకోరు, మీ స్ట్రాంగ్ ఎనర్జీస్ని తగ్గించుకోరు. అంటే మీరు ఇన్ కేస్ వాళ్ళు మీ మంచి కోరే చెప్పి ఉండొచ్చు, కానీ మీ ఫ్యూచర్ మీరు ఎలా డిజైన్ చేసుకున్నారో అది మాత్రమే మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు దాంట్లో కూడా మీరు సక్సెస్ పొందుతారు అని యూనివర్స్ చెప్తుంది, దాంట్లో మీరు సక్సెస్ పొందరు అని ఏం చెప్పట్లేదు. సో అట్లాంటి సక్సెస్ పొందే ముందు మీకు చాలా ఎదురు దెబ్బలు తగిలితే చాలా విమర్శలు పొందగలుగుతారు, లేకపోతే చాలా పెయిన్ తట్టుకుంటారు, లేదా మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకుంటారు. మీరు ఏదైనా అవన్నీ ఒక మంచి దాన్ని ఆస్వాదించాలంటే మధ్యలో ఎన్ని దారులు దాటుకుంటూ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అదే చెప్తుంది యూనివర్స్. ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రై చేసి మీ కాళ్ళు పట్టుకుని కిందకి లాగేద్దాం, మీ ఎదుగుదలను ఆపేద్దాం, లేకపోతే మీ హ్యాపీనెస్ని తీసేద్దాం అని ఎంత ట్రై చేసినా కూడా మీలో ఒక స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. ఆ స్ట్రెంగ్త్ని మీరు గుర్తించండి. మీరు మీ యొక్క ఎనర్జీ అంతా ఎక్కడ ఉంటుందంటే మీ స్ట్రాంగ్ ఎనర్జీ అంతా మీ స్ట్రెంగ్త్ మీదే ఉంటుంది. దాన్ని గుర్తించండి. మీ స్ట్రెంగ్త్ని మాత్రం ఎక్కడ లూజ్ చేసుకోకండి అని చెప్తుంది. మీ స్ట్రెంగ్త్ ఎక్కడ, సో స్ట్రెంగ్త్ ఎప్పుడైతే ఉందో మీకు ఒక డొమెస్టిక్ బ్లిస్ ఉంటుంది. అండ్ ఎలా అంటే మీరు ఏదైతే ఫ్యామిలీ లైఫ్ని కోరుకుంటున్నారో రిలేషన్షిప్ వైజ్ అలాంటి ఫ్యామిలీ లైఫ్ మీకు దక్కుతుంది అని చెప్తుందండి యూనివర్స్. అసలు నాకు ఒక 1 వీక్ కంటిన్యూషన్గా నా రీడింగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. సేమ్ రిపీటెడ్ కార్డ్స్ ఎప్పుడు కూడా రిపీటెడ్ కార్డ్స్ రావండి. వస్తున్నాయి అంటే చూసే వాళ్ళు ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళలో ఎక్కువ మంది పాజిటివ్ వేలో ఆలోచిస్తున్నారు. అండ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్తోని వాళ్ళు ఏంటంటే మా లైఫ్లో మంచి జరగాలి, మంచి జరగాలి, నేను ఇలా కోరుకుంటున్నానని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది అసలు ఆలోచించకండి. ఎప్పుడు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు మాకు ఇది జరగట్లేదు, అసలు ఈవిడ ఇలా చెప్తున్నారు, ఈవిడ కార్డ్స్ చూపిస్తున్నారు, పాజిటివ్గా వస్తున్నాయి, మాకేమి జరగట్లేదు. జరుగుతుంది ఖచ్చితంగా. మీరు ఎప్పుడైతే మీ బ్రెయిన్కి మీరు పాజిటివ్ థాట్స్ అందించారో మన సబ్కాన్షియస్ మైండ్ అది తీసుకుంటుంది. మీరు ఎప్పుడైతే జరుగుతుందో లేదో అనే ఒక చిన్న డౌట్ అయినా పెట్టుకుంటే మీ సబ్కాన్షియస్ మైండ్ నెగిటివ్నే క్యాచ్ చేస్తుంది. సో మీరు ఎప్పుడు ఆల్రెడీ ఇన్ని కార్డ్స్ వస్తున్నాయంటే మీరు ఒక 1000 మంది 2000 మంది ఛానల్ని చూస్తూ కంటిన్యూషన్గా రీడింగ్స్ చూస్తూ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఆ ఎనర్జీస్ అన్నీ ఎలా ఉంటున్నాయంటే పాజిటివ్గా జరగాలి, మా లైఫ్లో పాజిటివ్గా అవ్వాలి, మా లైఫ్లో మంచి పాజిటివ్ వేలో మేము ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ సక్సెస్ కావాలి అనుకుంటున్నారు కాబట్టి యూనివర్స్ కూడా మీకు మంచి వే వేస్తుంది, దారి వేస్తుంది. కాకపోతే పేషెన్సీతో బిలీవ్ చేస్తూ నెమ్మదిగా మీ లైఫ్ని అయితే చేంజ్ చేసుకోండి అని చెప్తుంది. ఎక్కడ కూడా స్ట్రెంగ్త్ లూజ్ అవ్వద్దు, మీ స్ట్రెంగ్త్తోనే మీ యొక్క ఫ్యూచర్ హ్యాపీనెస్ అనేది డిపెండ్ అయ్యి ఉంది అని చెప్తుందండి యూనివర్స్. మీకు అసలు ఇంత మంచి రిజల్ట్ ఇస్తుంది యూనివర్స్. కానీ మీరు ఇందులో కూడా మీరు గమనించినట్లయితే ఇందులో కూడా స్ట్రగుల్ ఉంటుంది అని చెప్తుంది, కొంతవరకు పెయిన్ ఉంటుందని చెప్తుంది, మిమ్మల్ని మీరు మోడిఫికేషన్ చేసుకోవాలి అని చెప్తుంది. అన్నీ కూడా యూనివర్స్ సజెషన్స్. ఇవన్నీ కూడా మీరు మిమ్మల్ని మీరు ఎంత డెవలప్ చేసుకోగలుగుతారో అంత చెప్తుంది. వీటిని మీరు యూనివర్స్ నాకు లాంగ్ టర్మ్లో హార్మోని ఇచ్చేస్తానని చెప్పింది కాబట్టి నేను ఒక దగ్గర కూర్చొని అబ్బా నా లాంగ్ టర్మ్ హార్మోని గురించి నా లాంగ్ రిలేషన్షిప్లో నేను హ్యాపీగా ఉంటాను, లేకపోతే లాంగ్ ఇన్వెస్ట్మెంట్లో నేను హ్యాపీగా ఉంటానని చెప్తుంది కాబట్టి ఇప్పుడు నేను ఏదో ఒకలాగా నేను ఎక్కడో ఒక దగ్గర ఒక మూల కూర్చొని నాకు మంచి జరిగిపోతుంది అంటే జరగదని యూనివర్స్ చెప్తుంది. ఎలా జరుగుతుంది అని కూడా చెప్తుంది. ఎలా జరుగుతుంది, మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకుంటారు, చేసుకోవాలి. అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీ చుట్టూ జరుగుతూ ఉంటాయి. ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మీ ఆలోచన విధానం మారుతున్నప్పుడు మీరు మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకున్నప్పుడు అన్ని ఆఫర్స్ మీ చేతికి వస్తాయి, అంత ఛాన్సెస్ అన్నీ మీ దగ్గరకు ఉంటాయి. నెక్స్ట్ మీరు స్టెప్ బై స్టెప్ ఎదగ గ్రో అనేది అవుతారు. మిమ్మల్ని చాలామంది రాళ్ళ దెబ్బలేసి కొడదాం అనుకుంటారు, మీ కాలు పట్టుకొని కిందకి లాగిద్దాం అనుకుంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మిమ్మల్ని మీరు కొంత మోటివేట్ చేసుకోవాలి. మీ స్ట్రెంగ్త్ ఎంతైతే ఉందో మీ ఎనర్జీస్ దాన్ని తగ్గించుకోకూడదు అని చెప్తుంది. సో మీకు అర్థమైందో అనుకుంటున్నా. యూనివర్స్ మీకు దారి చూపిస్తుంది, దారితో పాటు మీకు మీరు ఫాలో అవ్వాల్సిన మ్యాటర్స్ కూడా మీకు ఏదైతే అడ్వైజెస్ ఉన్నాయో అవి కూడా ఇస్తుంది. సో ఈ రెండింటిని మీరు తెలుసుకున్నప్పుడే మీ లైఫ్లో మీకు ఏం చేంజెస్ వచ్చాయనేది అర్థమవుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఒక మూల కూర్చొని నాకు ఈ లైఫ్లో ఇవి చేంజెస్ జరుగుతాయంట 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 అంటే ఎప్పటికీ జరగవు. ఎందుకంటే మీరు బయటకు వచ్చి ఒక పని స్టార్ట్ చేయకపోతే మీకు అసలు రిజల్ట్ ఎలా వస్తుంది? స్టార్ట్ చేసినప్పుడు కదా ఎవరు మిమ్మల్ని పుష్ చేసి ముందుకు నడిపిస్తారో, ఎవరు మిమ్మల్ని అమ్మో చూడలేక వెనక్కి లాగేస్తూ ఉంటారు, వద్దు వద్దని భయపెట్టి వెనక్కి లాగుతుంటారు. అప్పుడు కదా మనుషుల మనస్తత్వాలు తెలిస్తే మనుషుల తాలూకా ఇంపాక్ట్ ఏంటి అనేది తెలుస్తుంది. అండ్ మీరు ఎంతవరకు అడుగులు వేయగలరు అని తెలుస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వేస్తున్న అడుగు ఎటువైపు వెళ్తుంది అనేది తెలుస్తుంది. ఒక రాంగ్ స్టెప్ పడినప్పుడు కదా అమ్మో ఇది రాంగ్ స్టెప్పా, ఇంకో స్టెప్ వేసినప్పుడు ఇంకో అడుగు వేసినప్పుడు మాత్రం రైట్ దారిలో వెళ్ళాలి అని చూసుకోకుండా ఒక బురదలో అడుగేసి వస్తాం. అమ్మో ఇది బురద ఇక్కడ ఉంది, అంటుకుంది కాలుకి, కాబట్టి ఇంకొక అడుగును మాత్రం బురద వైపు కాకుండా వేరే వైపును వెయ్యాలి అనే ఒక మోడిఫికేషన్, అంటే మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలి అనేది కూడా అప్పుడు తెలుస్తుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా మీరు ఫేస్ చేస్తారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. యూనివర్స్ అయితే మీకు ఒక మంచి వేలో మంచి లైఫ్ స్టైల్ని అయితే చూపిస్తుంది. సో దాన్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు, ఎలా ఈ అడ్వైజెస్ని మీరు తీసుకుని మీరు మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకుంటారు అనేది మీ చేతిలోనే ఉంటుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.